మమ్మీ ఇటు చూడు, ఇక్కడ చూడు మమ్మీ. Thank you.
నా పేరు సిరిగిరి విక్రమ్ విహా. నేను నైన్త్ క్లాస్లో చదువుతున్నాను. నేను శ్రీవారి పాదాలులో డాన్స్ నేర్చుకుంటున్నాను.
ఎన్నేళ్ళ నుంచి?
ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి నేర్చుకుంటున్నాను.
మీ గురువు గారి పేరు మేడం?
శ్రీమతి రమాదేవి మా గురు.
ఈరోజు మీరు చేసిన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఏ ఏ అంశం మీద చేశారు?
ఏ అంశాల మీద చేస్తారు?
ఈరోజు మేము భరతనాట్యం పర్ఫార్మెన్స్ ఇచ్చినాము. 4 సాంగ్స్లో ఒకటి పాట్ డ్యాన్స్, ఒకటి బ్రహ్మం ఒకటే అని, ఐగిరి నందిని చేసినాము. ఇంకా సారీ.
అచ్చా! మీ టీచర్ ప్రోత్సాహం ఎట్లుంది మీకు? తల్లిదండ్రుల ప్రోత్సాహం యాస్ వెల్ యాస్ టీచర్స్.
మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం మీకు డ్యాన్స్ నేర్చుకోవడానికి ఏ విధంగా ఉంది?
మా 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 నాన్నకైతే చాలా ఇష్టం భరతనాట్యం అంటే. ఎందుకే పెట్టినారు నాకు ఈ అకాడమీలో. అయితే చాలా సపోర్టివ్ ఉన్నారు. 5 ఇయర్స్ ఇంకా అరంగేట్రం వరకు సపోర్ట్ చేస్తున్నారు చేయడానికి. అయితే బిగ్ thanks to parents.
So, ఫ్యూచర్‌లో డాన్స్ కంటిన్యూ చేస్తారా మీరు?
నెక్స్ట్
చేస్తాను డెఫినెట్లీ.
అమ్మ, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈమె పర్ఫార్మెన్స్?
చెప్పు పాప, నీ పేరేంటి?
ఏం పేరమ్మా?
ఏం చేసావు ఇవాళ డాన్స్?
చెప్పు, పేరు చెప్పు.
ఓకే. ఏ పర్ఫార్మెన్స్ చేసావమ్మా?
గట్టిగా. ఆ! ఏ పర్ఫార్మెన్స్ చేసావు? ఏ ఏ నృత్యానికి డాన్స్ చేసావు?
పాటకు. ఏం చదువుకుంటున్నామా? ఎప్పటి నుంచి డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నారు?
గట్టిగా.
డిసెంబర్.
డిసెంబర్.
గట్టి చెప్పు.
ఓకే.
గట్టిగా చెప్పు.
ఇది పర్ఫార్మెన్స్ ఫస్ట్ టైమా, ఇంకెప్పుడన్నా చేశారు అట్లా?
బాగా చేసావా?
ఓకే.
నీకు సంతోషంగా ఉందా చేయడం?
మీ ఫాదర్ వాళ్ళు కానీ మీ మమ్మీ వాళ్ళు ఎవరు సపోర్ట్ ఎక్కువ చేస్తారు మీకు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడానికి కానీ?
ఎవరు తీసుకెళ్తారు నిన్ను డాన్స్ క్లాస్‌కి? డాడీయా?
ఓకే.
ఏం చేస్తున్నావు? ఏం చదువుతున్నావు నువ్వు ఇప్పుడు? ఫోర్తా? గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పు.
ఫ్యూచర్‌లో డాన్సర్ అవుతావా? పెద్ద డాన్సర్ అవుతావా? అవుతావా?
ఓకే. సరిపోతుంది.
అమ్మ, మీరు కూడా 2 నిమిషాలు.
పాప పేరు మోక్షశ్రీ. ఫోర్త్ క్లాస్లో చదువుతుంది, Delhi Public School. She is very excited to perform this program because she always wanted to be part of the tradition, and even ఇంట్లో కూడా చాలా ట్రెడిషన్స్కి she gives lot of importance.
mic
We are happy with Rama madam. మాకు బాగా మేడం పాపకు బాగా నేర్పించారు and we are ever grateful to her. Thank you.
అంటే ఫ్యూచర్‌లో గూడా ఇలాగ పాపని డ్యాన్స్ భరతనాట్యంలోనే కంటిన్యూ చేయిస్తారా మేడం?
మేము ప్రోత్సహిస్తామని చెప్పండి.
తప్పకుండా ప్రోత్సహిస్తామండి. తప్పకుండా what ever తను ఎందులో అయితే ఇంట్రెస్ట్ చూపిస్తుందో. నా పేరు సాయి రమాదేవి. పాపకి నేను పెద్దమ్మనవుతాను.
So thank you very much అండి. అన్ని విషయాలలో ఈ అమ్మాయి మా ఇంట్లో, మా ఫ్యామిలీలో she's only girl child. So we will definitely.
నా పేరు రాహిత్య తన్మయ ఆద్య. నేను సెవెంత్ క్లాస్లో చదువుతున్నాను.
లౌడ్లీ.
నేను ఈరోజు పర్ఫార్మెన్స్ కావడి చెండు ఇంకా సుబ్రహ్మణ్యం కౌత్వం చేస్తాను. నేను పెద్దగా అయినాక ఆర్మీ డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను.
ఈరోజు
ఏ పర్ఫార్మెన్స్ చేస్తారు ఈరోజు?
సుబ్రహ్మణ్యం కౌత్వం ఇంకా కావడి చెండు.
ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు డ్యాన్స్ పర్ఫార్మెన్స్? ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు?
సరే.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు?
ఎన్నేళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు dance?
2 years.
2 years.
మీ గురువు
Kuchipudi as well Bharatanatyam only?
Only Bharatanatyam.
మీకు ఈ భరతనాట్యంతో పాటు వేరే యాక్టివిటీస్ ఏమైనా, స్కేటింగ్, స్విమ్మింగ్ అలాంటివి ఏమేమి ఉన్నాయి చెప్పండి.
యా, ఉన్నాయి. Tennis, swimming, tuition, yoga.
Okay.
Okay.
Education ఏం నడుస్తుంది మీ ఎడ్యుకేషన్?
ఏం చదువుతున్నారు?
Seventh.
Seventh. మీ డీటెయిల్స్ చెప్పండి.
My name is Namisha. I am in 9th class and today I performed Adivo Aladivo, Subramanyam Kautam and Takuvemi. And
ఏం చదువుకుంటున్నారు?
మీ గురువుగారి పేరు చెప్పండి, మీరు ట్రైనింగ్ తీసుకున్న అకాడమీ పేరు చెప్పండి.
Mrs. Ramadevi, Guru.
కొంచెం లౌడ్లీ, వన్ సెకండ్, లౌడ్లీ చెప్పండి. మీరైనా చెప్పండి, ఇద్దరు friends.
How is she entertaining you? అంటే ఎట్లా
మా గురువు గారి పేరు నల్ల రమాదేవి.
ఎస్, అకాడమీ పేరు, అకాడమీ ఎక్కడైతే ట్రైనింగ్ తీసుకున్నారో.
ఎలా మీకు
అకాడమీ పేరు?
శ్రీవారి పాదాలు భరతనాట్యం డాన్స్ అకాడమీ.
ఈరోజు ఇంతమంది,
మీకు ఎట్లా ట్రైనింగ్ ఇస్తున్నారు? ఎలా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు?
చాలా మంచిగా
ఈరోజు ఇంత పెద్దోళ్ళ చేతుల మీద అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
చాలు ఇంకా.
I feel happy so much.
Okay.
Okay, మీది ఇద్దరు ఫోటో తీసుకుంటారా? ఒక నిమిషం, ఫోటో ఈ పేపర్ కోసం.
ఏ పర్ఫార్మెన్స్ చేశారు ఈరోజు? ఏ పాటకు మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
3 సాంగ్స్.
ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది మీ ఫ్రెండ్స్తో ఈ పాటకు మీరు పర్ఫార్మెన్స్ చేయడం వల్ల?
చాలా మంచిగా అనిపిస్తుంది.
Okay, good.
మేఘన.
ఓకే, ఏం చదువుకుంటున్నారు? ఏం చదువుకుంటున్నావు?
సెవెంత్.
ఈరోజు ఏ పర్ఫార్మెన్స్ చేసామా?
నేను 4 పాటలకు చేశాను.
ఓకే, ఏమి మనం?
సరస్వతి కౌత్వం, మహాగణపతి, ముద్దుగారే యశోద, ఇంకా కృష్ణ.
ఈరోజు రవీంద్ర భారతిలో మీరు ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేసి మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
Okay, good.
మీ గురుగారి పేరు, మీ అకాడమీ ట్రైనింగ్ తీసుకున్న ఇన్స్టిట్యూట్ పేరు?
శ్రీవారి పాదాలు, రమాదేవి మ్యామ్, ఇంకా
మీ డ్రీమ్ ఏంది? ఫ్యూచర్లో మీరు ఏం అవ్వాలని?
ఒక మంచి డాన్సర్ కావాలి.
Okay, right, thank you.
ఇంకా ఎవరు?
ఇంకా మీరేమా? ఏం పేరు?
Jyotsnika Sai.
Okay, ఏం చదువుకుంటున్నారు?
Fourth class.
Okay, ఏ పాటకు పర్ఫార్మ్ చేసాము?
సరస్వతి.
ఓకే, ఈ అవార్డు తీసుకోవడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
గుడ్. ఓకే.
చెప్పండి. ఓకే, ఏం చదువుకుంటున్నారు?
Eighth class.
ఈరోజు ఏ పాటకి పర్ఫార్మెన్స్ చేశారు?
ముత్తుకారేశ్వర మహాగణపతి ఇంకా స్వాగతం కృష్ణ.
ఎన్ని ఇయర్స్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నావు డాన్స్ అకాడమీలో?
మొన్న మొన్ననే వచ్చిన, కానీ మంచిగా చేసిన.
Okay, good good good.
మీ గురుగారి పేరు, మీ అకాడమీ పేరు?
శ్రీవారి పాదాలు డాన్స్ క్లాస్, రమాదేవి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు డాన్స్ ట్రైనింగ్ చేస్తున్నారు?
6 ఇయర్స్.
మీ డ్రీమ్ ఏంది?
అయ్యో, అట్లా చూస్తుంది.
ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నావు అమ్మా?
బాబా, ఆ మేడంకి ఇవ్వండి. ఏ పాటకు పర్ఫార్మెన్స్ చేశారు? ఏ పాటకు మీరు?
జనకితత.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి?
నేను 6 మంత్స్ అయింది జాయిన్ అయ్యి.
ఓకే, ఎట్లా ఉంది మీకు ఈరోజు అవార్డు తీసుకోవడం?
చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా మెమరబుల్ మూమెంట్ లైఫ్లో. అండ్ మా మేడం రమాదేవి మేడం వల్ల ఇదంతా పాసిబుల్ అయింది. Full support of ma'am and team.
ఏం చదువుకుంటున్నారు?
నేను యాక్సెంచర్లో టెక్ మహీంద్రాలో వర్క్ చేస్తున్నాను.
ఓకే, అబ్బో, గ్రేట్. ఓకే, మీరు మేడం?
అండ్ మా ఫ్రెండ్ శ్రవంతి.
నా పేరు శ్రవంతి.